నమస్తే.
నమస్తే. ఎమ్మెల్యే గారు, ఒకటి నడుచుకుని వస్తున్నావేంది?
గట్టన్న, నాకెందుకు భయం? నాకు శత్రువులు ఎందుకుంటారు? నేను చేసే పనులన్నీ మంచియే. ఊరు డెవలప్ కోసం అన్ని పనులు చేస్తానా. ఈసారి కూడా నాకే ఓటేసి నన్ను గెలిపి.
నిన్నే గెలిపిస్తాం, ఇంకా బడి గడిచిన గుడి గడిచిన ఇంకా నీకేస్తాం.
<laughs> సంతోషం గట్టన్న. ఇంకా మన ఊరిని డెవలప్ చేయడానికి ఏమేం పనులు చేయాలో అన్ని పనులు చేద్దాం మనం.
చేస్తాం, చేయకపోతే నీకు
మీకోసమే నేనున్నా.
నీకేస్తాం.
ఓకేనే? సోమరిపోతులు ఎంతోమంది అక్కడ ముచ్చట్లు పెట్టుకుంటా కాలం వేస్ట్ చేస్తారు. వాళ్ళకు ఒకటే మాట చెప్పిన, మీ సోమరిపోతు ఓట్లు నాకు వద్దు. కష్టపడి పనిచేసి బతికటోడు వాని ఓటు నాకు కావాలి. పని పాట లేక సోమరిపోతు లేక ముచ్చట్లు పెట్టుకుంటా టైంపాస్ చేసుకుంటా ఉండేటోని ఓటు నాకు వద్దు. ఆడ చెప్పిన మనోళ్ళు అక్కడ చెట్టు కింద కూర్చొని టైంపాస్ చేస్తారు. వాళ్ళు ఎన్నడు బాగుపడతారేమో. నీ ఓటు నాకే ఇయ్యే.
చేస్తా.
వెళ్ళొస్తా. అవును, నువ్వు ఎటో బయలుదేరినావు?
పత్తి కాడికి పోతాను ఇక్కడ.
పత్తి కాడికా? ఎక్కడనే?
7 కిలోమీటర్లు ఉంటుంది.
సరే, పోయిరా. గట్టన్న, పోయిరా. ఆ? వెళ్ళొస్తా.